అందరికీ నమస్కారం. DEVOTIONAL PAGE ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం రథసప్తమి పూజా సామాగ్రి గురించి, అలానే సప్తమి స్నానం గురించి మరియు రథసప్తమి పూజా విధానం గురించి తెలుసుకుందాం. మాఘశుద్ధ పంచమిని మనం రథసప్తమి అని అంటాం. రథసప్తమి సూర్య భగవానుని జన్మదినం రోజు కాబట్టి అంతటి పవిత్రమైన రోజుని మనం రథసప్తమిగా జరుపుకుంటాం. ఈ రథసప్తమి రోజున సూర్యుని యొక్క వాహనం రథం కాబట్టి 7 చిక్కుడుగాయలతో రథాన్ని చేసి మనం పూజించుకుంటాం. ఈ సప్తమి పూజకి ముఖ్యంగా కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, ఎరుపు రంగు అక్షింతలు, ఎరుపు రంగు పువ్వులు, 7 చిక్కుడుగాయలు, జిల్లేడాకులు, చిక్కుడాకులు, రేగి పండ్లు, రేగాకులు, చెరుకుగడ. ఈ 9 వస్తువులు చాలా ముఖ్యమైనవి. ఈ రథసప్తమి రోజున మనం సప్తమి స్నానం ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ఈ సప్తమి స్నానానికి రేగాకులు, జిల్లేడాకులు మరియు రేగి పండ్లు కావాలి. జిల్లేడాకు మీద ఒక రేగి ఆకు పెట్టి దానిపై ఒక రేగు పండు పెట్టి ఉంచాలి. ఇలా మూడిటిని తలపైన భుజాలపైన ఉంచి 7 సార్లు చేయాలి. ఇలా ఇంట్లో ఎంతమంది ఉంటారో అందరూ కూడా ఇలానే చేయాలి. ఇలా తలస్నానం ఆచరించిన తర్వాత మన ఇంటిని, దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముగ్గులు వేయాలి. ఇప్పుడు రథసప్తమి రోజున పూజ ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ముందుగా మనం సూర్య భగవానుని నివేదించడానికి ఆవు పాలతో పరమాన్నం చేయాలి. ఈ ప్రసాదాన్ని కలపడానికి చెరుకు గడని మాత్రమే ఉపయోగించాలి. గరిటెను అస్సలు వాడకూడదు. ఇప్పుడు శుభ్రం చేసిన ఒక పళ్ళెం తీసుకొని బియ్యం పిండితో ముగ్గును వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. జిల్లేడాకులను ముగ్గు వేసిన పళ్ళెంలో అమర్చాలి. తర్వాత 7 చిక్కుడుగాయలతో చేసిన రథాన్ని ఉంచాలి. ఇప్పుడు మనం సప్తమి పూజ ఎక్కడ చేయాలి అనుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసి ఇలా బియ్యం పిండితో ఒక చక్రం ఉన్న రథాన్ని మాత్రమే వెయ్యాలి. సూర్యుని యొక్క రథానికి ఒక చక్రం మాత్రమే ఉంటుంది కాబట్టి మనం ఒక చక్రం మాత్రమే వెయ్యాలి. ముగ్గు పైన ఒక పీటను వేసి దానికి పసుపు పూసి ముగ్గు వేసి తర్వాత మనం ముందుగా చేసుకున్న చిక్కుడు రథాన్ని పీటపై ఉంచాలి. ఇప్పుడు ఇంట్లో సూర్య భగవానుని ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే రథంలో ఉంచాలి. లేకపోతే ఒక నాణెం తీసుకుని దాన్ని శుభ్రం చేసి బొట్టు పెట్టి రథంలో ఉంచాలి. పూజను ప్రారంభించే ముందు మొదటగా గణపతిని పూజించాలి. ఒక తమలపాకు తీసుకొని పసుపుతో చేసిన గణపతిని ఉంచి కుంకుమ బొట్టు పెట్టి పూలతో, గరకతో, పత్రంతో అలంకరించి తర్వాత దీపారాధన చేయాలి. గణపతికి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. తర్వాత గణపతిని 3 సార్లు కదిలించాలి. ఇలా చేయడంతో గణపతి పూజ ముగిస్తుంది. ఇప్పుడు మనం సూర్య భగవానుని పూజని ప్రారంభించాలి. చిక్కుడు రథంలో ఉంచిన సూర్యుడిని పసుపు, కుంకుమ, ఎరుపు రంగు అక్షింతలను వెయ్యాలి. తర్వాత ఎరుపు రంగు పూలతో అలంకరించాలి. తర్వాత 7 చిక్కుడు ఆకులు పీటపై అమర్చి అందులో చెరుకు గడతో నైవేద్యం పెట్టాలి. అలానే 7 రేగి పండ్లను తీసుకొని ఒక్కొక్క ఆకుపై పెట్టాలి. ఇప్పుడు తాంబూలం ఇచ్చి కొబ్బరికాయ పెట్టి హారతి ఇవ్వాలి. హారతి కొండెక్కిన తర్వాత చిక్కుడు రథాన్ని 3 సార్లు కదిలించాలి. మనం సూర్య భగవానుని సమర్పించిన నైవేద్యం పరమాన్నం, రేగి పండ్ల, చెరుకు గడను మనం తినకూడదు. అవి పారే నీటిలో వేయాలి. ఇలా రథసప్తమి పూజ సమాప్తం అవుతుంది. ధన్యవాదాలు.